ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. మనకి అంటే సాధన చేసేటప్పుడు చాలామందికి ఉండేటువంటి సహజమైనటువంటి ప్రాబ్లం ఏంటంటే అది ఈజీగా ఎలా అవుతుంది, మనం చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం, దానికి సంబంధించి దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా అనేటువంటి విషయం గురించి చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. దాని గురించి ఏంటంటే ఫస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మన పెద్ద ప్రేగు అనేది శుద్ధిగా ఉంచుకోవటం. పొట్ట ఎప్పుడూ తేలిగ్గా ఉండాలి అంటే మన పెద్ద ప్రేగు అనేది ఖచ్చితంగా శుద్ధిగా ఉండాలి. శుద్ధిగా ఉండాలంటే దీనికి సంబంధించి మీరు ఏంటంటే న్యాచురల్గా ఉండేటువంటి ప్రోడక్ట్స్ అంటే మనకి ఆముదం దొరుకుతుంది, ఆముదం కానీ లేకపోతే త్రిఫలా కానీ ఎలాంటి ఏ అయితే ఉన్నాయో ఇవి కంటిన్యూగా, అంటే ఆముదం అంటే అది కంటిన్యూగా నైట్ టైం ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. అది మీకు క్లెన్స్ అయిన తర్వాత మీరు ప్రాణాయామం చేసి చూడండి. అప్పుడు ఎప్పుడూ కూడా మీరు కూడా ప్రాక్టికల్గా మీరు కూడా ఏదో ఒక కొత్తగా ట్రై చే అంటే మనకి జనరల్గా ఉపవాసాలు ఉంటుంటాం. ఉపవాసాలు ఉన్నప్పుడు మీ సాధన అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. ఆ టైంలో మీకు కొంచెం ఫుడ్ కూడా మోడరేట్గా చూసుకొని ఫ్రూట్స్ లాంటివి అలాంటివి తీసుకొని కూడా మీరు ఒక్కరోజు సాధన చేసి చూడండి. అంతేకాకుండా మీరు ఎప్పుడైనా సరే సాధన మీరు ఉపవాసంలో సాధన చేయాలంటే పెద్ద పీ క్లీ పెద్ద పేగు క్లీన్ చేసుకున్న తర్వాత ఉపవాసంలో ఉండి సాధన చేసి చూడండి, ప్రాణాయామ సాధన. అది క్రియా ప్రాణాయామ అంటే అది ఇంకా చాలా బాగా జరుగుతుంది. మనం ఎప్పుడంటే మనం జనరల్గా మన క్రియ చేసేటప్పుడు ఒక ఫిఫ్టీ సెకండ్స్ అంటే ట్వంటీ టూ సెకండ్స్ అనుకుంటే ఎప్పుడు వచ్చే సహజంగా సిక్స్ సెవెన్ అలా వచ్చేది మీకు ఆటోమేటిక్గా eighteen seconds, twenty seconds, twenty two దాకా కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి అది చాలా ఇంపార్టెంట్, అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ముందుగా మనకి ఈ శుద్ధి మన బెల్లి ఏదైతే ఉందో దాన్ని శుద్ధి చేసుకొని తర్వాత సాధన ఖచ్చితంగా చేసి చూడండి, మంచి ఫలితాలు ఉంటాయి.